ఆశీర్వాదం
Right.
ఇట్లా అంటున్నాను.
Thank you.
Okay.
64 ఏళ్ల తర్వాత కలిసినాం.
సూపర్ ఉన్నది. ఏదన్నా అంటే నేచురల్ కానీ ఇక ఎందుకంటే ఓల్డ్ ఏజ్.
సీనియర్ సిటిజన్ అందరూ ఏం చేస్తారు? రకరకాల ఎంజాయ్ చేస్తారు. సో అప్పుడు మీరు ఒక ఊహించుకున్నటువంటి అమ్మాయి వస్తున్నట్టుగా అనుకొని బహారో ఫూల్ బర్సావ్.
రైట్.
అది పాడాలా?
ఎంజాయ్.
కానీ మీరు అప్పటి రోజు జ్ఞాపకం చేసుకొని ఇలా అనుకుంటున్నారు.
ఓకే.
बहारों फूल बरसाओ, मेरा महबूब आया है, मेरा महबूब आया है। बहारों फूल बरसाओ, मेरा महबूब आया है, मेरा महबूब आया है। हवाओं रागिनी गाओ, मेरा महबूब आया है, मेरा महबूब आया है। बहारों फूल बरसाओ, मेरा महबूब आया है, मेरा महबूब आया है।
సూపర్.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు.
వసంతాలు పూచే నేటి రోజు.
960 బ్యాచ్, 64 ఇయర్స్ తర్వాత గెట్ టుగెదర్గా ఇక్కడ లింగాగౌడ్, రామచంద్రారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో అందరం కలిసినాం.
We are all 1960. That's when I graduated from high school. Then fortunately finished engineering and went to America in 1966. Now we are settled there. Two children, five grandchildren. We still come here, do what we can. And this is the complex of my parents' name. I love to have my friends get together.
సంవత్సరాలు నేను బీకామ్ చేసిన. ఏజీ ఆఫీస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసు ఆడిట్ ఏఓగా రిటైర్డ్ అయిన అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా నేను 9 ఏళ్ళ మొదలే రిటైర్మెంట్ తీసుకున్నా. సాతకాక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కనుక అది స్టేట్ అంతా తిరగాలంటే నాతో కాలే. అప్పుడు రిటైర్డ్ చేసుకున్నా 93లో.
చెప్పు.
అందరూ
పెన్షన్ తీసుకుంటున్నా, నా విలేజర్గా ఆరామంగా ఉంటున్నా. ఈ గౌడ్ని మర్చిపోలే.
పొద్దున లేవాలి.
Ramchandra Reddy from Pipri village, and we all classmates from fourth grade, and we studied hard, and we also finished our mechanical engineering and went to United States. And Linga Goud and myself live in the same state. Now we're retired, enjoying life. We want to come to India and take care of our friends and meet them as many times as possible. Take care.
1960 HSC batch వాళ్ళు ఈనాడు 19 మందిని కలిసినాం. Last time we met 29. చాలా మంది చనిపోయినారు. వారి ఆత్మకు శాంతి కలగాల. అందరం కూడా ఈనాడు రామచందర్ రెడ్డి గారు, లింగగౌడ్ గారు ఇద్దరు మా క్లాస్మేట్స్. 1964, 65లోనే వాళ్ళు అక్కడికి అమెరికా వెళ్ళిపోయారు. అక్కడ స్థిరపడ్డారు. కానీ రెగ్యులర్లీ వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉన్నారు, మేమందరం కలుస్తూ ఉన్నాం. చాలా మంచి దినం ఇవాళ. ఇటువంటి సమావేశాలు మేము చేస్తూనే ఉంటూ ఈ సమాజం కొరకు గురించి మేమందరం ఆలోచించాలని అనుకున్నాం. కాబట్టి ఇటువంటి సమావేశాలు జరపడం చాలా ముఖ్యం. అందుకోసం కావడం జరిగింది. అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు.